మొబైల్ ఫోన్ యూజర్లకు కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద అలర్ట్ని అనేది జారీ చేస్తుంది. ఇక ఈ అలర్ట్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఫోన్ వాడుతున్న వారు ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అయితే ఒక అలర్ట్ను కూడా జారీ చేస్తుందన్నమాట. సో ఆ జారీ ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. ఇక ఇలాంటి ఫోన్ కాల్స్ వస్తే మాత్రం జాగ్రత్తగా ఉండాలంటూ మొట్టమొదటిగా హెచ్చరికలు అయితే జారీ చేసింది DoT. తమ శాఖ పేరుతో వచ్చే ఫోన్ కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని మొబైల్ ఫోన్ యూజర్లకు టెలికాం శాఖ అయితే సూచించింది, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్. ఇక సైబర్ నేరగాళ్లు విదేశీ నంబర్ల నుంచి వాట్సాప్ కాల్స్ చేసి మొబైల్ నెంబర్ స్టాప్ చేస్తామని, అంటే ఆపేస్తామని బెదిరిస్తున్నారని, వ్యక్తిగత డేటా దొంగిలించి మోసాలకు పాల్పడుతున్నారని తెలిపింది. ఇలాంటి కాల్స్ కనుక వస్తే వెంటనే సంచార్ సాథీ పోర్టల్ లేదా 1930 హెల్ప్ లైన్కి అయితే లేదా సైబర్ క్రైమ్ వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలని సూచించడం జరిగింది. ఎవరికైనా కానీ వాట్సాప్లో ఇటువంటి కాల్స్ వస్తే కొంచెం ఎత్తకుండా జాగ్రత్త అయితే వహించండి. ఇక బయట ఛార్జింగ్ స్టేషన్లో ఛార్జింగ్ పెట్టేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలంటూ DoT అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ పేర్కొంది. బహిరంగ ప్రదేశాల్లోని USB charging స్టేషన్ల వద్ద ఫోన్లు ఛార్జింగ్ పెట్టేవారికి కేంద్రం హెచ్చరికలను జారీ చేసింది. ఎయిర్పోర్ట్లు, కేఫ్లు, హోటల్స్, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో USB charger scam అనేది జరుగుతుందని తెలిపింది. బహిరంగ ప్రదేశాల్లో ఉండే ఛార్జర్ల ద్వారా సైబర్ నేరస్తులైతే ప్రమాదకర మాల్వేర్ను ఫోన్లలోకి పంపుతున్నారని పేర్కొనింది. దీనివల్ల మొబైల్ యూజర్ల యొక్క వ్యక్తిగత డేటా అనేది చోరీకి గురవుతున్నట్లు వెల్లడించింది DoT, department of telecommunications. దీనిలో భాగంగా బయట ప్రదేశాల్లో ఏమైనా USB ద్వారా ఛార్జింగ్ కల్పిస్తున్నట్లయితే అక్కడ మీరు ఛార్జింగ్ పెట్టుకోవద్దంటూ కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ అయితే హెచ్చరికలను జారీ చేసింది. వాట్సాప్లో కాల్స్ వచ్చినా, అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చినా ఫిర్యాదు అయితే చేయండి.